హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని స్వామిని కోరుకుంటున్నాను. ఈ గుడి వచ్చేసి అయితే నాగమయ్య పుట్ట అంటారండి. సుబ్రహ్మణ్య స్వామిని కూడా మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. చూశారు కదా, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని కూడా మనం చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి శివయ్యను అలాగే నందీశ్వరుని కూడా మనము దర్శించుకోవచ్చు. చూశారు కదా, చెట్టు నిండా పడగలతోటి స్వామి ఎంత అందంగా కనిపిస్తున్నారో. ఎక్కడెక్కడి నుంచో వస్తారంటండి ఇక్కడికి దర్శనం చేసుకోవడానికి. నమ్మకంతో స్వామిని దర్శించుకుంటే వానపాము రూపంలో దర్శనమిస్తారంటండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే ఈ వీడియో చేశాను. ఇక్కడ మనం అమ్మవారిని కూడా చూడొచ్చు. చూశారు కదా, అమ్మవారు కూడా మనం ఎంత బాగుందో చూడండి స్వామి. ఇటు సైడ్ వచ్చేసి వినాయకుడు అండి. విఘ్నాలను తొలగించే ఈ విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకుంటే అన్ని శుభాలే జరుగుతాయండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.